Samantha గారు ఇక్కడ వచ్చేసింది. దయచేసి అందరూ కొంచెం నిలబడాలి కాబట్టి ఆ విజయాన్ని వీడి Samantha గారు welcome అండి. Yes,
Sir, we are giving time to media. Please wait. Separate time we are giving.
Preethi, Preethi.
Ready. Excuse me, madam, madam. Ready, ready. ఒకసారి ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. Yeah, look here, look here. Yeah, look here, madam.
ఇవాళ ఆరంభమైంది ఇది. ఇది యాక్చువల్గా V Care clinics లోనే బ్రహ్మాండమైన ఒక క్లినిక్ ఇది, సూపర్ స్పెషాలిటీ క్లినిక్. ఈవెన్ మిగతా ప్లేసెస్ లో లేనంతలోకి దీంట్లో వచ్చి ఫెసిలిటీస్ ఉంది. ఈవెన్ కూల్ స్కల్ప్టింగ్ తోటి సహా అన్ని మిషన్స్ ఇక్కడ ఉన్నాయి. This is super speciality, nearly twelve thousand square feet లో ఒక పెద్ద క్లినిక్ స్టార్ట్ చేసిండ్రు. అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి దీంట్లో ఉంది. దీనిలో వచ్చి ఏమేమి ట్రీట్మెంట్స్ ఉన్నాయంటే not only for hair hair treatments, even have replace transplantation surgeries. దాని తర్వాత స్కిన్ కి వచ్చి కంప్లీట్ మెషిన్స్, లేజర్ మెషిన్స్ తోటి రీసర్ఫేసింగ్ అంతే ఉన్నాయి. అది కాకుండా స్లిమ్మింగ్ కి కూడా వచ్చి ఇప్పుడు కూల్ స్కల్ప్టింగ్ అంటున్నాం, అది యుఎస్ టెక్నాలజీ. సో దాన్ని కూడా ఇక్కడ వచ్చి మనం స్టార్ట్ చేస్తున్నాం. సో ఇది వచ్చి totally hair and skin and slimming కి super speciality clinic. This is thirty fourth branch, V Care thirty fourth branch ఇది.
మేడం, అడ్వాన్స్ టెక్నాలజీ అన్నారు, క్రయోలైపోసిస్ అన్నారు, దాని యొక్క విశిష్టత చెప్పండి madam.
Cool gel tech cool sculpting అంటారు. ఇది వచ్చి ఇప్పుడు నాన్ సర్జికల్, ఇప్పుడు లైపోసక్షన్ చేస్తారు కదా, అది సర్జికల్ ప్రొసీజర్. బట్ ఇది వచ్చి నాన్ సర్జికల్ లైపోసక్షన్ అంటారు. ఈవెన్ ఉండే మన ఫ్యాట్ ఉండేదాన్ని ఫ్రీజ్ చేసి ఆ ఫ్యాట్ సెల్స్ వచ్చి డిజాల్వ్ చేస్తుంది అనమాట. సో ఇది వచ్చి సేఫ్ అయిన ఒక టెక్నిక్. వన్ డేనే జస్ట్ వచ్చిందంటే ఇమీడియట్ గా ఒక టూ అవర్స్ త్రీ వెళ్ళిపోవచ్చు, no down time also.
Laser అన్నారు కదా మేడం, స్కిన్ గురించి, ఆ ట్రీట్మెంట్ గురించి.
లేజర్ కి వచ్చి ఇప్పుడు పిగ్మెంటేషన్ ఉంటది, మెలాస్మా ఉంటది, ఈవెన్ పిట్స్ లాగా ఉంటాయి. దీనికంతా రీసర్ఫేసింగ్ అనేసి లేజర్ రీసర్ఫేసింగ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. క్యూస్విచ్ లేజర్ ఉంది, సిఓటి కార్బన్ డైఆక్సైడ్ లేజర్ ఉంది. సో అన్ని ట్రీట్మెంట్స్ దీంట్లో ఉన్నాయి.
మేడం, మామూలుగా హెవీ మామూలుగా ఎక్కువ ఉన్నవారి ట్రీట్మెంట్ కి అర్హులా లేకుంటే మధ్యతరగతి వాళ్ళు?
అలా కాదండి, అలా కాదండి. ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఎవరికి ఉందో ఆ ప్రాబ్లం తగ్గట్టు ఇచ్చేదానికి మెషిన్స్ ఉన్నాయి. మెషిన్స్ కనే ఒక ఐదు ఉంటది అంతేగాని ఎవరైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకునే దాని అలాగనే ఉంటది ఇది.
గత పదహారు సంవత్సరాలుగా V Care సంస్థ అనేది హైదరాబాద్ లో స్థాపించి ప్రాముఖ్యత పొందింది మేడం. ఆ యొక్క మీ యొక్క డిస్కౌంట్స్ మా యొక్క ప్రజలు తెలియజేస్తారు ఒక్కసారి V Care తరఫున.
అది ఆటోమేటిక్ గా స్టార్టింగ్ దీనికి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి దానికి డిస్కౌంట్స్ అనేది ఉంటది. ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు వచ్చి ఇప్పుడు కూకట్పల్లిలో మలక్పేట్ అండ్ ఇది Banjara Hills, Banjara Hills road number one లో సిన్ని క్లినిక్స్ ఇక్కడ ఉన్నాయి. విజయవాడ, వైజాగ్, ఆంధ్రాకి ఏది ఉంది. ఇంకా ఈ V Care వచ్చి అగ్రెసివ్ గా ఈ ఇయర్ వచ్చి ఈవెన్ కర్నూలు, మిగతా ప్లేసెస్ నెల్లూరు, రాజమందిర్, ఈ వరంగల్, ఇవన్నీ ఇన్ని ప్లేసెస్ లో కూడా స్టార్ట్ చేసేదానికి ఇది చేస్తున్నాం.
ఇది safest method madam.
ఈ safest method, no side effects, absolutely no side effects.
Okay, I'm really happy. ఇది uh, నేను second branch launch చేస్తున్నాను.
Yes,
All the very best ma'am.
thank you very much.
Especially ఈ రోజులో you know environmental effects, the food, pollution, sun, చాలా ఎఫెక్ట్స్ ఉంటుంది to your skin, hair.
Yes,
So I think this is very important <laughs> to maintain a certain certain physical physicality. So um, thank you, and I hope you do uh, great wonders. Thank you.
thank you, thank you very much.
How you been association with these kind of brands? If you have to get associated, what's your criteria of associating with the ads or these kind of brands?
Um, well, I, uh, I, I, I like what uh, they are doing, you know, especially uh, right now, like I said, uh, it's very difficult. Being presentable is very important. Um, uh, so um, I, it, it, this is part of, you know, helping us look our best, you know, so we need to look our best. So I think this is, uh, this helps us tremendously.
Not only this is first time, this is second time. Already we opened Madurai also.
One in Madurai.
<laughs> Same Samantha only. <laughs>
So when Samantha comes here, what's she do the first thing as a customer? <laughs>
<laughs>
That is secret. <laughs>
She likes spa, she likes hair cleaning.
Well, I like I like spa sometimes uh, to uh, <laughs> because it's a very difficult job. <laughs>
Any questions?
Okay, thank you.